దృశ్యమైన వాటిని చూడక.
దృశ్యమైన వాటిని, ఏమి దృశ్యమైనవి? లోకము దృశ్యమైనది కనిపిస్తుంది. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని.
అదృశ్యమైన వాటిని.
అదృశ్యమైనది ఏది? పరలోకంలో ఉన్న తండ్రి దృష్టి కనిపించడు. పరలోకంలో ఉన్న తండ్రి. ఆ అదృశ్యమైన వాటిని నిదానించి అంటే మాకు ఆత్మనేత్రాలు తెరవబడ్డాయి, శరీర నేత్రాలు మూసుకుపోయినాయి.
నిదానించి చూచుచున్నాము.
పౌలు గారు చెప్పే మాట ఏంటంటే, మా ఆత్మ నేత్రాలు తెరవబడ్డాయి, శరీర నేత్రాలు మూసుకున్నాయి. అందుకే మేము ఈ లోకంలో అదృశ్యమైన వాటిని ఏటిని చూడలేదు మేము. మరి దేన్ని చూస్తున్నామంటే, మేము నిదానించి మేము కంటికి కనిపించిన అదృశ్యమైన దాన్ని చూస్తున్నాం. మేము మాకు కనిపిస్తుంది. మాకు ఎలాగా? ఆత్మనేత్రాలు తెరవబడ్డాయి. చదువు.
చూచుచున్నాము గనుక.
చూచుచున్నాము గనుక.
క్షణమాత్రముండు.
క్షణమాత్రముండు.
మా చులకని శ్రమ.
మా చులకని శ్రమ.
మా కొరకు.
మా కొరకు.
అంతకంతకు.
అంతకంతకు.
ఎక్కువగా.
ఎక్కువగా.
నిత్యమైన మహిమాభారమును కలుగజేయుచున్నది.
నిత్యమైన మహిమా భారము కలుగజేయుచున్నది.
ఏలయనగా.
ఏలయనగా.
దృశ్యమైనవి.
దృశ్యమైనవి.
అనిత్యములు.
అనిత్యములు.
అదృశ్యమైనవి.
అదృశ్యమైనవి.
నిత్యములు.
నిత్యములు. అందుకు వచ్చాడండి, అందుకు వచ్చాడు ఆయన. ఆయన ఆత్మనేత్రాలు తెరవటానికి వచ్చాడు యేసు ప్రభులు వారు. క్రిస్మస్ ఎందుకు జరిగిందంటే, క్రీస్తు ఎందుకు పుట్టాడు అంటే, క్రీస్తు ఎందుకు పుట్టాడంటే, ఇదిగో శరీర సంబంధమైన నేత్రాలు మూయటానికి, ఆత్మ సంబంధమైన నేత్రాలు తెరవటానికి పుట్టాడు ఆయన. అందుకు వచ్చాడు. ఇందు నిమిత్తమే, ఇందు నిమిత్తమే నేను వచ్చాను అన్నాడు. మళ్ళీ యోహాను సువార్త 9 అధ్యాయం 39 వాక్యంకి వెళ్దాం. 39, 41కి వెళ్దాం. యోహాను సువార్త 9 అధ్యాయం.